శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీత. రామాయణ అనుభవం ఇరవయ్యవ భాగము. విశ్వామిత్రుడు దశరథునితో సంభాషిస్తూ, రాజేంద్ర, ధర్మము, నీ పేరు, నీ ప్రతిష్ట ఈ భూలోకంలో శాశ్వతంగా ఉండాలి అని కోరుకుంటున్నట్లయితే మరి ఆలోచించక రాముణ్ణి నాకు అప్పగించు. నీ మంత్రులు, వశిష్ఠ ప్రముఖులైన నీ పురోహితులు, హితులు అంగీకరిస్తేనే నాతో పంపు. అయితే ఒక్క మాట, ఈ యజ్ఞం దశరాత్రం. సమయం మించిపోకముందే ఒక నిర్ణయం తీసుకో. పుత్ర ప్రేమ పట్ల, వియోగ దుఃఖం పట్ల మనస్సు పెట్టకు. నీకు శుభమగుగాక. ఈ మాటలు వింటూనే దశరథునికి భయం ఆవరించింది. దుఃఖం ముంచుకు వచ్చింది. క్షణం నిశ్చేష్టుడయ్యాడు. సింహాసనంలో ఇబ్బందిగా కదిలాడు. లేచి అటూ ఇటూ తిరిగాడు. ఎట్టకేలకు నోరు విప్పి మెల్లగా పలికాడు. నిండా పదహారు సంవత్సరాలు లేవు నా రామునికి. రాజీవలోచనుడైన అతడు రాక్షసులతో యుద్ధానికి తగినవాడని నేను అనుకోవడం లేదు. ఊన షోడశ వర్షో మే రామో రాజీవలోచనః న యుద్ధయోగ్యతామస్య పశ్యామి సహ రక్షసైః. పుత్రస్నేహంతో తడబడుతున్న మాటలతో దశరథుడు ఇలా పలికేసరికి కౌశికునికి కోపం వచ్చింది. అగ్నిలో ఆజ్యం పోసినట్టయింది. రాజా, ముందేమో ఏది అడిగితే అది చేస్తానన్నావు. తీరా అడిగాక ఇప్పుడేమో నా వల్ల కాదంటున్నావు. ప్రతిజ్ఞాభంగానికి పాల్పడుతున్నావు. ఇది రఘువంశంలో పుట్టిన వ్యక్తికి తగిన పని కాదు. సరే, ఇంతకు ఇదే నీ తుది నిర్ణయమైతే పోనీ వచ్చిన దారినే వెళ్ళిపోతాను. కాకుత్స్థ, మాట తప్పినవాడివై బంధుగణంతో హాయిగా సుఖంగా జీవించు. అప్పుడు దశరథుడు, మహాముని, ఇదిగో అక్షౌహిణీ సైన్యం. దీనికి నేను సర్వాధిపతిని. దీనితో నేను కదిలి వస్తాను. నా సైనికులు అస్త్రవిశారదులు, రాక్షసులతో యుద్ధం చేయగలవారు. నేను స్వయంగా ధనుష్పాణినై వచ్చి ప్రాణాలు పణంగా పెట్టి పోరాడుతాను. నీ యజ్ఞం నిర్విఘ్నంగా కొనసాగుతుంది. రాముడు మాత్రం వద్దు. వీడు బాలుడు, ఇంకా విద్య పూర్తి కానివాడు, బలాబలాలు ఎరగనివాడు, అస్త్రబలం లేనివాడు, యుద్ధ కౌశలం తెలియనివాడు. అవతల రాక్షసులేమో కూటయుద్ధంలో నేర్పరులు. వద్దు, రాముడు మాత్రం వద్దు. పైగా నలుగురు బిడ్డలలోనూ నాకు రాముడంటేనే ఎక్కువ ప్రేమ. జ్యేష్ఠుడు, ధర్మ ప్రధానుడును మహర్షి. దయచేసి రాముణ్ణి మాత్రం అడగవద్దు. పైగా నీ యజ్ఞానికి విఘ్నం కలిగిస్తున్న మారీచ సుబాహులు సుందోపసుందుల కొడుకులు. వారితో యుద్ధం చేయడానికి నా బిడ్డను పంపలేను. పుత్రస్నేహంతో తడబడుతున్న మాటలతో దశరథుడు ఇలా పలికేసరికి కౌశికునికి కోపం వచ్చింది. రాజా, ముందేమో ఏది అడిగితే అది చేస్తానన్నావు. తీరా అడిగాక ఇప్పుడేమో నా వల్ల కాదు అంటున్నావు. ప్రతిజ్ఞాభంగానికి పాల్పడుతున్నావు. ఇది రఘువంశంలో పుట్టిన వ్యక్తికి తగిన పని కాదు. సరే, ఇంతకు ఇదే నీ తుది నిర్ణయమైతే పోనీ, వచ్చిన దారినే వెళ్ళిపోతాను. మాట తప్పిన వాడివై బంధుగణంతో హాయిగా సుఖంగా జీవించు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.